ఛత్తీస్గఢ్లో మావోయిస్టు అగ్రనేత అనేక మంది ఆదివాసీ ప్రజలను చట్టవిరుద్ధంగా హత్యలు చేయడాన్ని ఖండిస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలని మరియు మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ నంబాల కేశవరావును పోలీసులు హత్య చేయడాన్ని ఖండిస్తూ వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఆపాలి ఆపరేషన్ కగార్! ఆపాలి, ఆపాలి! ఆపరేషన్ కగార్! ఆపాలి, ఆపాలి! ఆపరేషన్ కర్రెగుట్ట! ఆపాలి, ఆపాలి!
జోహార్ అమర వీరులకు! జోహార్ అమర వీరులకు!
నక్సలైట్లు లేకుండా, ప్రజాస్వామికవాదులు లేకుండా, ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళు లేకుండా ఒక దుర్మార్గమైన పాలన చేస్తూ ఉంది. ఇది ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ పార్లమెంట్ ఉంది, సుప్రీంకోర్టు ఉంది, రాజ్యసభ ఉంది. ఏదైనా ఈ దేశంలో తప్పు చేసిన వానికి కోర్టు ద్వారా వాళ్ళను శిక్ష విధించవచ్చు, జైళ్ళల్లో పెట్టచ్చు. కానీ ఒక 50 సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల కోసం, అట్టడుగు వర్గాల ప్రజల బతుకులు మార్చడం కోసం ఒక నక్సలైట్ ఉద్యమంలో పనిచేస్తున్నటువంటి మహామేధావి నంబాల కేశవరావు గారిని హత్య చేయడం అది దుర్మార్గమైనటువంటి చర్య. ఇది కేంద్ర ప్రభుత్వం, ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, మోడీ, అమిత్ షాలు చేసినటువంటి బూటకపు ఎన్కౌంటర్ ఇది. మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ప్రజల హత్యగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళు ప్రజాస్వామికవాదులు, ప్రజల పక్షాన పోరాటం చేసే వాళ్ళు ప్రజల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఈ దేశంలో ఉన్నటువంటి
2026 వరకల్లా ఈ దేశంలో నక్సలైట్ రహిత దేశంగా మారుస్తామని సాక్షాత్తు హోంమంత్రి గారే, కేంద్ర హోంమంత్రి గారే అమిత్ షా గారు చెప్పడం ఇది చాలా విచిత్రమైనటువంటిది, విడ్డూరమైనటువంటిది. ఒక ప్రభుత్వాధినేత అయి ఉండి కూడా నిర్మూలిస్తామనేటువంటి మాటను, నిర్మూలించడం అనేటువంటి మాట ఎంత అప్రజాస్వామికమో, అన్యాయమో అది ప్రజలకు తెలుసు. ప్రజాస్వామ్యంలో అసలు నిర్మూలన అనేటువంటి పదమే రాదు. ఎందుకంటే మనకు చట్టపరంగా, న్యాయపరంగా కోర్టులు ఉన్నాయి, శిక్షలు వేస్తానికి కోర్టులు ఉన్నాయి. ఎవరైనా అపరాధం చేసినప్పుడు శిక్ష వేస్తారు. అంతేగాని అపరాధి కనుక వాడిని కాల్చివేస్తాము, అపరాధం చేశాడు కనుక, తుపాకీ పట్టుకున్నాడు కనుక కాల్చివేస్తాం. తుపాకీ పట్టుకుంటే కాల్చివేసేటువంటిది ఏ చట్టంలో లేదు. తుపాకీ ఉన్నంత మాత్రాన కాల్చివేయడం కాదు. అసలు ఆ తుపాకీ ఎందుకు పట్టుకున్నారు, దేనికోసం పట్టుకున్నారు, దాని పూర్వాపరాలు వాళ్ళు సమీక్షించుకోవాలి.
దానికోసం చర్చలు జరపాలి. ఎందుకు పట్టుకున్నారు వాళ్ళు అంటే, ఈ దేశంలో పీడన ఉంది, ఈ దేశంలో దౌర్జన్యం ఉన్నది, ఈ దేశంలో అణగారిన వర్గాలపైన దాష్టికం ఉన్నది. ఇవి తొలగించేందుకు ఈ దరిద్రం ఉన్నది. ఈ దరిద్రాన్ని తొలగించేందుకు మీరు సామరస్యంగా పరిష్కారం చూపించాలి. రాజకీయ నాయకులకు ఒక సృజనాత్మక పరిష్కారం కావాలి కానీ వాళ్ళ మీద దాష్టికం చేస్తాను, రాజులు మాట్లాడిన భాషనే మాట్లాడుతున్నారు. నిర్మూలిస్తాం, వాళ్ళని తొలగిస్తాము, లేకుండా చేస్తామనేటువంటి మాటలు శ్రేయస్కరం కాదు. ఇది ఒక ప్రజాస్వామ్య దేశం, దీనికి ఒక సావరెంటిటీ ఉన్నది. సావరెంటిటీ ఎప్పుడు కూడా తన పిల్లల్ని తాను చంపుకోదు. సావరెంటిటీ అంటే ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడ్డటువంటి ప్రభుత్వమే కనుక దాన్ని ఎప్పుడు కూడా ఎవరు మరి ఇలాంటి ప్రకటనలు చేయొద్దు. కానీ వాళ్లకు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడడం చాలా విడ్డూరము, విస్మయము. ప్రపంచ దేశాల్లో చులకన అయిపోతున్నది. ఇవాళ మరి 128వ స్థానం ఉన్నది శాంతి భద్రతలలో. అంటే శాంతి భద్రతే కాదు, పేదరికంలో అనేక రంగాల్లో కూడా మనం 128వ స్థానంలో ఉన్నాం. అంటే అసలు ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నను లేకుండా చేయడంలో కూడా మనం చాలా వెనుకబడి ఉన్నాం.